మళ్ళీ వట్టి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రా సుగ్రీవా. మళ్ళీ వట్టి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రాని ఇంకా. మళ్ళీ వట్టి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రా సుగ్రీవా. వల్లగాదు నిన్ను క్రమముగా దించదా, వల్లగాదు నిన్ను క్రమముగా దించదా. మళ్ళీ వచ్చి వెళ్ళు వెళ్ళు రా సుగ్రీవా. మళ్ళీ వచ్చి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రా సుగ్రీవా.
ఇప్పుడే పుల్లు పడిపోయిందా కదా? ఆ రాముడు మళ్ళీ ఆ సూర్యుడు మళ్ళీ వచ్చిండంటే అది ఏదో రామచంద్రుడు మహిమ ఉన్నట్టున్నది. వద్దుము.
ఏమిటి ఆ మాటలు? ఈ వాలికే అపశకనాలా? ఈ సమస్త విశ్వంలో ద్వంద్వ యుద్ధములో నన్ను గాంచిన మొనగాడు ఉన్నాడా?
అని నేను ఎన్ని విధాలు చెప్పినా కూడా నువ్వు వినకుంటే ఉంటే కదా. నీ కర్మం నీ ఆచారం నీకే.
ఏం చేస్తావో బాధ్యత నీ మాట మంచిదని.
సతీమణి, ఒక మాట చెప్తున్నాను మీరు. ఈ వాలికి ఒక ప్రత్యేకత ఉంది కదా. ఎవరైనా శత్రువు నిలిచియుండి నా యుద్ధము నాపైకి వచ్చినా అతనిలో ఉన్నటువంటి సగ భాగము బలము నాకు చేరును కదా. అందుకనే నా ధీమా, నన్ను ఈ సమస్త విశ్వము లోపల గెలిచే మగవాడు ఉన్నాడా?
అవే.
అన్నా నా వాక్యము వినుము చేటేమి లేదు పొమ్మన్నా. అన్నా నా వాక్యము వినుము చేటేమి లేదు పొమ్మన్నా. అన్ననతోనే విన్నవించితి కన్నన తెలియము క్రమమున నీవు. అన్ననతోనే విన్నవించితి కన్నన తెలియము క్రమముగా నీవు. అన్నా నా వాక్యము వినుము చేటేమి లేదు పొమ్మన్నా. అన్నా నా వాక్యము వినుము చేటేమి లేదు పొమ్మన్నా.
ఒరే సుగ్రీ,
అన్నయ్య, మన్నించి అడుగుతున్నా, నీ తోడ పుట్టిన కనుక నాకు అర్ధరాజ్యం ఇవ్వు అన్నయ్య.
మళ్ళీ వచ్చితివి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రాని. మళ్ళీ వచ్చితివి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రాని. మళ్ళీ వచ్చితివి సుగ్రీవా ఎల్లు ఎల్లు రాని. మళ్ళీ వచ్చితివి సుగ్రీవా వెళ్ళు వెళ్ళు రాని. మల్లగాదు నిన్ను క్రమముగా దించదా, వల్లగాదు నిన్ను క్రమముగా దించదా, వల్లగాదు నిన్ను క్రమముగా దించదా. ఏయ్ బంతి బట్టి తిని సుగ్రీవా వెళ్ళు వెళ్ళు నీవింగా. ఒరే సుగ్రీవా, నీకు మరణకాలము సంభవించినటువంటిది. మళ్ళీ రాజ్యమని వచ్చిన నీ ప్రాణములతో దక్కవు. వెళ్ళుము.
మరణం వనరించదనెప్పుడు శిరమును దృంచదని మరణం వనరించదనెప్పుడు శిరమును దృంచదని పారిపోక నా చెంత నిలువు, నిరతము నీవిక పొరిగిడుచుండిన, నిరతము నీవిక పొరిగిడుచుండిన, పట్టి వధించను పారిపోకని, పట్టి వధించను పారిపోకని, పురమరణము సిద్ధించదా. రామ రామ రామ.
పడను వాడు పర్వతంబువలె, పడను వాడు పర్వతంబువలె, బాణము చేతను బాధలు పడుతును, బాణము చేతను బాధలు పడుతును, అల్లడిల్లుతూ ఎల్లలెరుగను, అల్లడిల్లుతూ ఎల్ల మురళిని, కొట్టెదు చూడు బాణము నేడు,
జై జై రామ జానకి రామ,
జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ.
అప్పుడు ఆ యొక్క శ్రీరామచంద్రుడు తొదలచాటు నుండి వేయగా వాలి కింద పడి శ్రీరామచంద్రునితో ఏమంటున్నాడు?
ఎవడవు నీవు నాకే పడక నిలచినావు, ఎవడవు నీవు
నాకే పడక నిలచినావు ఎవడవు నీవు,
నాకే పడక నిలచినావు, ఎవడవు నీవు,
నాకే పడక నిలచినావు ఎవడవు నీవు?
పొదల చాటునందు దాగి పొందుగా బాణము వేసి,
పొదల చాటునందు దాగి పొందుల బాణము వేసి,
పొదల చాటునందు దాగి పొందుగా బాణము వేసి,
పొదల చాటునందు దాగి పొందుల బాణము వేసి,
ఉంగగేటవౌర నేను కుదురుగా ఏరుంగలేను.
ఎవడవు నీవు? నాకే పడక నిలచినావు ఎవడవు నీవు?
నాకేర్పడక నిలచినావు ఎవడవు నీవు?
నాకే పడక నిలచినావు ఎవడవు నీవు?
అరే నీవెవడవురా? దొంగ వలె పొదల చాటున దాగి దొంగ వలె బాణం వేసుంటివి. నా ఎదురుగా వచ్చితే నీ ఏర్పడు నీ బ్రతుకు కదా.
రామచంద్రుడా నేను రభసముతో వినరవాలి రామచంద్రుడా నేను
రభసముతో వినరవాలి రామచంద్రుడా నేను,
రభసముతో వినరవాలి రామచంద్రుడా నేను
రభసముతో వినరవాలి రామచంద్రుడా నేను,
కోమలాంగుడను నేను కొట్టి తిని బాణంబు,
కోమలాంగుడను నేను కొట్టితిని బాణమును,
కోమలాంగుడను నేను కొట్టి తిని బాణంబు,
కోమలాంగుడను నేను కొట్టితిని బాణమును,
రామచంద్రుడా నేను రభసముతో వినరవాలి రామచంద్రుడా నేను.
రభసముతో వినరవాలి రామచంద్రుడా నేను.
హే వాలి, నేను శ్రీరామచంద్రుడను, నువ్వు తొందరపడకుము.
ఎంత పని చేసితివి రామా, నేను ఏ బాణంటిని సార్వభౌమా.
ఎంత పని చేసితివి రామా, నేను ఏ వాణి సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా,
నిన్ను ఏ బాణంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నేను ఏ వాణి సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నా తనువు కోసమయ్యా సించినావేమో,
నా తనువు కోసమై ఆశించినావేమో,
నా తనువు కోసమయ్యా సించినావేమో,
నా తనువు కోసమై ఆశించినావేమో, ఏమో
కోతి మాంసము తిన కోరేనా ఎవరైనా
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
ఇది చూడాల చంబు కాదు, ఎట్లా పొదలో నా దాగుండారాదు. ఇది చూడాల చంబు కాదు,
పొదలోన దాగుండరాదు, ఇది చూడధర్మంబు కాదు.
ఎట్లా పొదలో నా దాగుండారాదు. ఇది చూడ ధర్మంబు కాదు.
పొదలోన దాగుండరాదు, ఇది చూడ ధర్మంబు కాదు.
నన్ను మోటుట నీకు న్యాయము కాదయ్యా,
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
అన్నదమ్ముల జగడానికి నీవు అతి కోపమున పోయినావు. అన్నదమ్ముల జగడానికి
నీవు కోపమున పోయినావు, అన్నదమ్ముల జగడమునకు.
నీవు అతి కోపమునకు పోయినావు, అన్నదమ్ముల జగడ నాకు.
నీవు అతి కోపమున పోయినావు, అన్నదమ్ముల జగడమునకు.
రాముడవు కావు నీవు రాక్షసుడవైనావు.
రాముడవు కాదు నీవు రాక్షసుడవైనావు.
రాముడవు కావు నీవు రాక్షసుడవైనావు.
రాముడవు కాదు నీవు రాక్షసుడవైనావు.
ఇక తాళ జాలాను ఈ బాణము బాధాకు
ఎంత పని చేసితివో రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివో రామా.
రాఘవ రామచంద్ర, ఒక వేటగాడు వలె దొంగ వలె చెట్టు దాక్కుండి బాణము వేయించింది కదా. ఛీ, ఇది ఒక వీరుల లక్షణమేనా? ఎదురుగా వచ్చితే అప్పుడు నీ బతుకు ఏర్పడదు కదా.
హే వాలి, తొందరపడకుము, నీకు మరలా ఆయువునిచ్చేదను.
ఎందుకు నాకు భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు?
ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు? ఇందివరాసద యుద్ధము పొందుగా మనసుండెనయా, ఇందివరాసద యుద్ధము పొందుగా మనసుండెనయా, అందుకనే ఈ జీవుడు ఇందున నిలచుండెనయ. ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు?
ఆ కృష్ణావతారము నాకు దురుగ నీకు, ఆ కృష్ణావతారము నాకు దురుగ నీకు. బదులు దెబ్బ ఇచ్చెదాను భ్రమలు తీరయా నీకు,
బదులు దెబ్బ ఇచ్చెదము భ్రమయు తీరగావాలి.
బదులు దెబ్బ ఇచ్చెదాను భ్రమలు తీరగావాలి.
బదులు దెబ్బ ఇచ్చెదము భ్రమయు తీరగావాలి.
సవినయముగ చాలించుడు సకల వాక్యము నీవు
కుదురుగా నీకు ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు.
ఆ కృష్ణావతారము నాకు గురుగ నీకు.
కృష్ణావతారమున కుదురుగా నీకు.
వాలి, నీకు ముందు నీకు కృష్ణావతారములను వేరే జన్మ ఇచ్చేదను.
సుదుడంగదుడు
నీవు ఎరుకలి వాడవై జన్మించెదవు. అప్పుడు నీవు దెబ్బకు దెబ్బ తీర్చుకునేవు.
సుదుడంగదుడు ప్రతి వాటారాకును, సుదుడంగదుడు ప్రతి వాటారాకును, సుదుడంగదుడు ప్రతి వాటారాకును, సుదుడంగదుడు ప్రతి వాటారాకును, సుదుడంగదుడు గతి నీవే అనుచూను ప్రతిమిలాడుతున్నాను, గతి నీవే అనుచూను ప్రతిమిలాడుతున్నాను, సతతముగా నీవు నా కేశనీర్చుమయ్య స్వామి. సుతుడంగదుడు రాఘవ రామచంద్ర, నా భార్య పుత్రులను రక్షించి భారము నీదే స్వామి.
వాలి వినుముని వచించినట్టుగా నీదు సుతుడగునే దయతోను నేలువాడా. మనమున చింత చేయకుము వాలి, మనమున చింత చేయకుము. మరమ పదయించు నీకిస్తూ కరుణతోడా.
హే వాలి, చింతించకుము. నేను నీకు నీ భార్య పుత్రులను చల్లగా వర్ధిల్లులని మాట ఇచ్చుచున్నాను.
అప్పుడు ఆ యొక్క వాలి మరణ వార్త వినా ఆ సుగ్రీవుడు వచ్చి అంగదుడు వచ్చి
ఆగు
ఆయన వచ్చి అనగానే
ఎవరు వారు? ఈ మీకి బాణములు వారిని ఇప్పుడే పోయి నీ కథాయుముడే దండించి తీసుకొచ్చుదను.
వచ్చిన వార్త
నిజమే రాఘవ.
రాముదుల సుత రారకుమారా సుకుమార రారదేయ తండ్రి రారనేను తీరను. ఈనాటి తోడా తెలియగ వశమే. ఆ ఆ ఆ కుమార కదా, శ్రీరామచంద్రుని ధ్యానములో ఉండు నాయన. శ్రీరామచంద్రుడు నారాయణ విషయంలో పుట్టిన పరమ పురుషుడు, అతని సేవలోనే ఉండు. తమ్ముడా సుగ్రీవ, అనరాని మాటలతో నిన్ను చాలా ఇబ్బంది పెట్టింటిని. నీ మనసులో బాధ ఉంచుకొనక నా కుమారుని రక్షించు భారము నీదే తండ్రి. వినుము రామచంద్ర నా తనయుని గతిని, నీ పదముల చెంతనే వానగాసి పేరుకొనురిక రక్షించునట్టి భారము నీదే. కాపాడుమయ్యా రామచంద్ర. రాఘవ, ఈ బాణములకు నేను తాళలేకయున్నాను. నాకు మోక్ష ప్రసాదము గావించుము.
హే వాలి, నీ భార్యాపుత్రులను రక్షించే భారము నాది. ఇక నీకు వైకుంఠ ప్రాప్తిరస్తు ఇచ్చునని మోక్ష బాణము.
అప్పుడు శ్రీరామచంద్రుడు వైకుంఠ పదవిని శివుడుకు మోక్ష బాణం వేసి శక్తి బాణము తీసిన అప్పుడు ఆ యొక్క తారాదేవి ఏ విధంగా విలపించుతున్నా. జై బోలో రాజా రామచంద్ర మహారాజ్కి.
అయ్యో కిష్కిందేలే రాజా, నీ వశమై దేవా ప్రాణనాదా.
అయ్యో కిష్కిందేలే రాజా, నీ వశమై దేవా ప్రాణనాదా. అయ్యో కిష్కిందేలే రాజా,
నీ వశమై దేవా ప్రాణనాదా. అయ్యో కిష్కిందేలే రాజా,
నీ వశమై దేవా ప్రాణనాదా. అయ్యో కిష్కిందేలే రాజా,
నీ కొడుకు అంగదుని గతి ఏమో తెలియదు.
నీ కొడుకు అంగదుని గతి ఏమో తెలియదు.
మన కొడుకు అంగదుని గతి ఏమి తెలియదు.
మన కొడుకు అంగదుని గతి ఏమో తెలియదు.
అయ్యో కిష్కింధేలే రాజా, నీ వశమైతివా ప్రాణనాథా.
అయ్యో కిష్కింధేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కింధేలే రాజా.
ఎన్నో విధముల నేను చెప్పిన వినకుంటివి.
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 అయ్యో కిష్కింధేలే రాజా, నీ వశమైతివా ప్రాణనాథా.
అయ్యో కిష్కింధేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కింధేలే రాజా.
అన్నదమ్ముల దౌడం ఇక్కడికి దారి తీస.
అన్నదమ్ముల దౌడం ఎక్కడికి దారి తీస.
అన్నదమ్ముల దౌడం ఇక్కడికి దారి తీస.
అన్నదమ్ముల దౌడం ఎక్కడికి దారి తీస.
ఎన్ని విధముల మొత్తుకున్నిన కొండ ఓతివి.
అయ్యో కిష్కింధేలే రాజా, నువ్వు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కింధేలే రాజా.
వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కింధేలే రాజా.
నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కింధేలే రాజా.
వారే రాజ్యము వారికి మాని చెప్పుతే.
వారే రాజ్యము వారికి నియమాని చెప్పితే.
వారే రాజ్యము వారికి నియమాని చెప్పుతే.
వారే రాజ్యము వారికి నియమాని చెప్పితే.
నీ లెక్క ఏందని ఎదిరించి అయ్యాని.
అయ్యో కిష్కింధేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కింధేలే రాజా.